నా పేరు లలిత అండి. మా బాబు ఉదయ్ కిరణ్ సిక్స్టీ సెవెన్ ర్యాంకు. మేము మారుమూల పల్లెటూరు నుండి చాలా అంటే చాలా రోజుసరి పిల్లల్ని ఫస్ట్ ఊర్లో తెలుగు మీడియం నుండి ఇంగ్లీష్ మీడియం చదివించాలని ఇక్కడికి సిటీకి వచ్చి చెరొక జాబ్ చేసుకుంటూ మా వంతు కష్టం మేమేదో కష్టపడ్డాము. మా పిల్లల తరపున మేము ఎంత కష్టానికైనా సరే అని మేము కష్టపడి రాత్రంతా నిద్ర లేకుండా కూడా మేము కష్టపడ్డాం. కష్టాలు అనేటివి మా వరకే అనుకున్నాం. కానీ మా పిల్లలు వచ్చేసి ఇప్పటి వరకు మూడు దసరాల నుండి మా పిల్లలు, మా బాబు ఒక్కరోజు కూడా మాతో స్టే చేయలేడండి. అంత కష్టపడ్డాడు. Day and night, day and night బాబు తిన్నాడా పడుకున్నాడా ఇదే టెన్షన్ మాకు. వాళ్ళు ఒక గోల్ అనుకున్నారంటే ఆ గోల్ సాధించాలని ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో, ఎంత ఉపవాసాలు ఉన్నారో, ఎంత కష్టపడ్డారో అది మాకు కండ్ల నిండా మే మేము వీడియో కాల్ చేసి మేము చూసినాం. ఒక్కొక్క రోజు రెండింటికి మూడింటికి రేపు ఎగ్జామ్ అనంగా ఇంకా అదేంది కోచింగ్ సెంటర్లో అశోక్ నగర్లో ఉన్నప్పుడు కూడా చాలా చాలా రాజకీయాల తరపున ఇది పెట్టొద్దనో చేయొద్దనో వగేరా వగేరా ఏదైనా వైరల్స్ కావచ్చు, కానీ దాని ప్రభావం కూడా పిల్లల మీద చదువుకోకుండా డిస్టర్బెన్స్ అయింది. అయినా కూడా కోచింగ్ సెంటర్ల నుండి మా బాబు బయటకు రాలేడు. తన జీవితం ఏంది, తన పట్టుదల ఏంది, తన కృషి ఏంది అని తను మాత్రం స్ట్రాంగ్గా ఉన్నాడు. అన్ని డిస్టర్బెన్స్ మధ్యన ప్రిలిమ్స్ ఒకసారి మీరు పెట్టారు, పెట్టిన తర్వాత కూడా దానికి ప్రిలిమ్స్లో ఏదో జరిగింది, అవకతవకలు జరగాలంటే ఎవరో చేసిన పాపానికి మా పిల్లలు బలైనరు. సరే, అప్పుడు కూడా పిల్లలకు అంత మెరిట్ లిస్ట్లో వచ్చినాక కూడా వాళ్ళ మైండ్ అనేది డైవర్ట్ కాకుండా సెకండ్ పెట్టారు, సెకండ్ ప్రిలిమ్స్ పెట్టారు, అప్పుడు క్వాలిఫై అయ్యారు. అప్పుడు తమ్ము లేదన్నారు. అంతా ఎవరిది, ఎవరి మిస్టేక్స్, పిల్లల మిస్టేక్స్ కాదు కదా అది. తన్ అది కూడా తన్నుకొని బయటపడ్డారు. థర్డ్ ప్రిలిమ్స్కు క్వాలిఫై అయినారు, మెయిన్స్ రాశారు. మెయిన్స్ ముంగట కూడా చాలా డిస్టర్బెన్స్లు వచ్చాయి. అయినా కూడా వాళ్ళు కాన్ఫిడెన్స్ తగ్గలేదు. తగ్గకుండా చాలా కష్టపడి కృషితోని వాళ్ళు పట్టుదలతోని మెయిన్స్ రాశారు. మెయిన్స్ రాసినా కూడా అప్పుడు రిజల్ట్ వచ్చినప్పుడు, ర్యాంక్ వచ్చినప్పుడు ఎవ్వరూ ఏం మాట్లాడని వాళ్ళు తీరా ఇప్పుడు మెడికల్ అవి ఇవన్నీ అయిపోయి తీరా జాబ్లో జాయిన్ అయ్యే ముందు ఇలా అయింది అలా అయింది అని అపోహలు రావడము, ఒకరి మీద ఒకరు రాజకీయ పరంగా స్వార్థపరంగా, రాజకీయ నాయకుల స్వా నాయకుల స్వార్థపరంగా ఇలాంటి ఇష్యూస్ తేవడము పిల్లల జీవితాలను అన్యాయం చేసినట్టయితే ఒక పిల్లల భవిష్యత్తు ఆలోచించండి. వీళ్ళు ఎంతో కసితో పట్టుదలతో ఈ ర్యాంకు సాధిస్తే తీరా వాళ్ళు రేపు ఆ కుర్చీలో కూర్చోక ముందే వాళ్ళకు నిరాశలు ఎదురవుతుంది. తినే అన్నాన్ని నోటి నోట్లోకి పోయే ముందు కింద పడేసినట్టు అయిపోతుంది వాళ్ళకు. ఆ అన్నం కింద పడ్డ అన్నాన్ని వేరుకొని తింటరా, ఆ వేరుకొని తిన్నా మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలి అని అంటున్నారు. సపోజ్ న్యాయ వ్యవస్థ నేను తప్పు పట్టట్లేదు. మూడు సార్లు ప్రిలిమ్స్ రాసి మెయిన్ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ వచ్చి ర్యాంక్ వచ్చి మెడికల్ అయిన తర్వాత నమ్మకం లేనిది రేపు ఎగ్జామ్ పెట్టి నమ్మకము మళ్ళీ ఎగ్జామ్ పెట్టి క్వాలిఫై అయినాక నమ్మకం ఉంటుందని గ్యారంటీ అని చెప్పండి. ఏ రాజకీయ నాయకులు దీనికి అండగా ఉంటారు చెప్పండి? రాజకీయం రాజకీయ వ్యవస్థలో వేసుకోండి, విద్యార్థుల మీద రుద్దకండి దయచేసి. నేను ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడటట్లేదు, నా పిల్లల భవిష్యత్తు గురించే, మా ఇక్కడ ఉన్న అందరు తల్లిదండ్రుల పిల్లల భవిష్యత్తు గురించే మాట్లాడుతున్నాము. ఇది ఒక్కటి మాత్రమే పరిగణించండి. మూడు కోట్లు పెట్టి ఎగ్జామ్ వచ్చిండు, జాబ్ వచ్చింది అంటే అది అది ఎంత తలదించుకోలేని పరిస్థితి, రోడ్డున పడ్డట్టు అనిపిస్తుంది.
తప్పు చేసి రోడ్డు పడినట్టు కాదు, ర్యాంకు తెచ్చుకొని మా పిల్లలు మేము రోడ్డు పడినట్టు అనిపిస్తుంది మా బాధలు. అర్థం చేసుకోండి ఈ విషయాన్ని మీరందరూ.
ప్రతి కాంపిటీషన్లో కూడా అందరు పాల్గొంటారండి, అందరు ముందుకు రాలేరు. ప్రతి దాంట్లోనూ కూడా ముందుకు రాలేని వాళ్ళు వెనకంగా ఉండి వాళ్ళ వెనక ఉన్న వాళ్ళ విద్యార్థులకు వేరే వాళ్ళు సపోర్ట్ చేసి ఈ విధంగా చేయడం, కేసులు ఇవన్నీ చేయడం అయితే న్యాయంగా అనిపించట్లేదు. మా పిల్లలు ఎంతో కష్టపడి, ఒక చిన్న ఉదాహరణ అండి, నా మా పిల్లల విషయంలో అందరూ నవోదయ స్కూల్కి వాళ్ళు ఫీజులు కోచింగ్ ఇప్పించి ఇది చేసి నవోదయలో వాళ్ళకి సీట్లు రాలేదు. నేను ఏ కోచింగ్ ఇప్పించకుండా కూడా బుక్స్ తెచ్చి ప్రిపేర్ చేసి చేస్తే సీట్ వచ్చింది. అట్లా అని మాకు రాలేదు వాళ్ళకి వచ్చింది అనడం కూడా కరెక్ట్ కాదు కదా. రాని వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉంటారండి. ఉన్నంత మాత్రం వాళ్ళకి సపోర్ట్ చేసి రాజకీయాలు ఇది చేసి వాళ్ళని ముందుకు చేసి కోర్టులేసి కేసులు వేసి అదంతా కరెక్ట్ కాదండి. ఇది ఎందుకంటే మా పిల్లల ఆవేదన, వాళ్ళు పర్సనల్ లైఫ్ను కూడా సాటిస్ఫాక్షన్ చేసి, మా పాప పెళ్ళయింది, ఆమె లైఫ్ను కూడా అత్తగారింటికి వెళ్ళకుండా కోచింగ్ల సెంటర్లో ఉండి చదువుకుంటూ మేము ఫీజులు కట్టి అవన్నీ భరిస్తూ ఇది చేసి లాస్ట్కి ఇక్కడి వరకు వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళాలంటే ఎంత సఫర్ అవుతుందో అందరు అర్థం చేసుకోవాలండి అందరూ.
నాకు ఏడుగురు బిడ్డలు, ఒక బాబు సార్. మేము కూలీ నాలి చేసుకొని ఇంట్లో పని చేసుకొని చదివించినాం అందరికీ. మా పిల్లలకి కూడా పనికి పంపించి ఈ అమ్మాయి చదివించినాం. ఎందుకంటే మా పిల్లలు అమ్మాయి ఒక్కరు నిలబడితే అందరికీ భవిష్యత్తు ఉంటుందని. కానీ మూడు కోట్లు ఇచ్చినా మాకు ఒక పాల ప్యాకెట్ ఇచ్చేదానికే పైసలు లేవు. మూడు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తాం సార్ మేము? తేలేం కదా. ఈరోజు పనికి ఇంట్లోకి పని చేసి ఒక ఐదు వందలు రెండు వందలు మూడు వందలు పూట వెళ్ళకే పెద్ద వెళ్తలేదు మాకు. ఈ దానికి మూడు కోట్లు నాలుగు కోట్లు పిల్లలు లంచం ఇచ్చారు అది ఇచ్చారు అని అనే వరకు కరెక్ట్ కాదే. అది చాలా అన్యాయం చేసినారు. మా పిల్లలు నాలుగు నెలల బాబుకు విడిచిపెట్టి కోచింగ్ పంపించినాము, సెంటర్కి ట్యూషన్ పంపించాము, అన్నీ పని చేసి పంపించినాం సార్. మేము పని చేసి పంపించినా కూడా ఏడుగురు పిల్లల తర్వాత ఒక్క అమ్మాయి సాధిస్తే మా భవిష్యత్తు నిలబడుతుందేమో అని అంతవరకు అనుకుంటే ఇప్పుడు కరెక్ట్ కాదు అది.
నా పేరు సీత సార్. మాది కోదాడ పక్కన వాయల సింగరం అనే పల్లెటూరు. మా పిల్లల్ని చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్లే చదివించిన సార్. మా దగ్గర అసలు మూడు కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి సార్ ఇవ్వడానికి? మూడు కోట్లు ఉంటే మేము ఏదో బిజినెస్ చేసుకునే బతుకుతాం. కూలి నాలుగు పోయి మా పిల్లల్ని చదివించుకున్నాం సార్. మేము మా భవిష్యత్తు ఇట్లా అయిపోయింది, కూలి బతుకు అయిపోయింది, మా పిల్లలన్నా మంచిగా బతుకుతారేమని మేము ఆశపడ్డాం సార్. ఇంత దూరం వచ్చినాక మమ్మల్ని అన్యాయం చేయకండి సార్ మీరు దయచేసి. ఏ రికమెండేషన్ లేకుండానే చదువుకున్నారు సార్ మా పిల్లలు. టెన్త్లో ఫస్ట్ క్లాస్ వచ్చింది సార్ నా కూతురు. నా బిడ్డ భవిష్యత్తు మంచిగా ఉంటుందని మేము ఎంతో సంతోషంగా ఉన్నాం సార్ ఇప్పటి వరకు. మా పిల్లల్ని అన్యాయం చేయకండి సార్ దయచేసి. ఇంతకంటే ఎక్కువ నేను మాట్లాడలేము సార్.
ఇక్కడ ఇప్పుడు వీళ్ళ వీళ్ళందరి బాధ విన్నారు మీడియా వాళ్ళు కూడా. ఏంటంటే పిల్లలు చాలా కష్టపడి రాత్రి పగళ్ళు కష్టపడి పని అయ్యే వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళు ర్యాంకులు తెచ్చుకున్నారు. ఆ ర్యాంకుల్ని రాజకీయం చేయొద్దండి, దయచేసి రాజకీయం చేయొద్దు. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు ఉన్నారు ఇక్కడంతా. మూడు కోట్లు సంపాదించాలంటే ఎన్ని రోజులు పడుతుందో వాళ్ళకి మీరు ఆలోచించండి ఒక్కసారి. అంతేగాని మూడు కోట్లు ఇచ్చారు మూడు కోట్లు ఇచ్చారంటే మూడు కోట్లు ఇచ్చుకునే స్తోమతే ఉంటే పిల్లల్ని చదివించడం ఎందుకండి? ఇంకా వాళ్ళు పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా అంటున్నారు మీ అబ్బాయికి ర్యాంక్ వచ్చింది, నువ్వు ఇంకా గెలిచావు అని. ఆ మాట వినే లోపలే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఎవరు కూడా ఈ పిల్లల జీవితాన్ని రాజకీయం చేయొద్దండి. పది మందికి వస్తే పది మంది చదువుకుంటే ఒక్కళ్ళకే ర్యాంక్ వస్తుంది. అలా అంటే పది మంది మంచి వాళ్ళు కాదని కాదు, వాళ్ళు మళ్ళీ రాసుకొని మళ్ళీ ప్రయోజకులు అవ్వచ్చు. అంతేగాని వచ్చిన వాళ్ళ మీద రాళ్ళు వేయకండి, వాళ్ళకి న్యాయం చేకూర్చండి.
మా బాబు బీటెక్ కంప్లీట్ అయినప్పటి నుంచి వాడు ఏంటంటే యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యాడు. కొన్ని సంద కొన్ని సంఘటన వల్ల ఎగ్జామ్ రాయలేకపోయాడు. తర్వాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడ్డప్పుడు మేము గ్రూప్ వన్ ఫస్ట్ అపియర్ అని చెప్పాము. చెప్పినప్పుడు వాడు యూపీఎస్సీకే ప్రిపేర్ అవుతాను మమ్మీ అని చెప్పాడు. కానీ బట్ స్టిల్ మేము ఏంటంటే ఫస్ట్ ఇది రాస్తే బాగుంటుండు అని అనుకున్నాము. సో రాశాడు, కష్టపడి రిజల్ట్ సాధించాడు. ఈ కష్టాన్ని వట్టిగానే రాలేదండి ఈ ఫలితము. వాడు రాత్రి పగలు రోజుకు నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఎంతో కష్టపడి ర్యాంక్ సాధించాడు. ఈ జర్నీలో వాళ్ళ నాన్నని కూడా అతను కోల్పోయాడు. అయినా కూడా ఎప్పటికీ వెనుకంజ వేయలేడు. నేను నాన్నకలను ఎలాగైనా తీరుస్తాను మమ్మీ అని చెప్పి కష్టపడి ర్యాంక్ సాధించాడు. అండ్ అప్పుడు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. వాడు ఏంటంటే అన్ని మెడికల్ ఎగ్జామినేషన్ చేశారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారు. ఆ మేడం అన్నట్టు నోటికొచ్చిన ముద్దని తన్నేసినట్టు చేశారు. ఇది ఎంతవరకు న్యాయం? దీనికి కారకులు ఎవరు? ఎవరిని ప్రశ్నించాలి మేము? అసలు కష్టపడి సంపాదించిన ర్యాంక్ హోల్డర్స్ దా తప్పు, లేదంటే ఈ సమాజాన్ని నమ్ముకున్న మాదా, లేక ఎవరు బాధ్యులు దీనికి? దీనికి ర్యాంకు రాని పిల్లల్ని అడ్డంగా పెట్టుకొని ఎందరో రాజకీయ నేతలు ర్యాంక్ వచ్చిన పిల్లల్ని తొక్కేయాలని చూస్తున్నారు. ఒక అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఒక వెల్ ఎడ్యుకేటెడ్ పొలిటీషియన్ కూడా ఒక ఇలిటరేట్ లాగా బిహేవ్ చేయడం చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళకు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు తెలుసు పిల్లల వాల్యూ ఏంటి అనేది. ఒక్కసారి గమనించండి, ఇలా చేస్తే సమాజం మీద నమ్మకం పోతుంది. అందరూ ర్యాంక్ హోల్డర్సే, అందరూ కష్టపడ్డారు, కాదనట్లేదు. కానీ అక్కడ ఉన్నాయి కేవలం ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టులు మాత్రమే, ఓన్లీ ఫైవ్ సిక్స్టీ త్రీ మెంబర్స్కి మాత్రమే ఇవ్వగలుగుతారు. అది మనం గమనించాలి. మూడు కోట్లు అంటున్నారు, చీటింగ్ అంటున్నారు, దాన్ని ప్రూవ్ చేయండి ఫస్ట్. మేము ప్రూవ్ చేస్తాము వాళ్ళు కష్టపడ్డారు, ర్యాంక్ సాధించారని. వాళ్ళు రాసిన మెటీరియల్ మా దగ్గర ఉంది, వాళ్ళు ప్రిపేర్ చేసిన ప్రతి మెటీరియల్ ఉంది, రైట్? మీరు ఒకరిని ప్రశ్నించే ముందు మీరు ఎంత మట్టుకు కరెక్ట్ అనేది మీరు చూసుకోండి ప్లీజ్. ఇక్కడ పిల్లల్ని తప్పు పట్టకండి, కష్టపడిన పిల్లలకి ఉద్యోగం ఇవ్వండి. దానివల్ల ఏంటంటే మళ్ళీ కొత్త నోటిఫికేషన్స్ వస్తాయి, సో వాళ్ళకు మళ్ళీ ర్యాంక్ వస్తుంది. నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, because ఇవన్నీ మాకు కొత్త, ఇవేమీ మాకు అలవాటు ఉన్నాయి కాదు, పొలిటీషియన్స్ మీ కాదు, ఏది కాదు, ఒక సామాన్య ప్రజలం మేము. Thank you.
నా పేరు ఆనంద్ కుమార్. మా బాబుకు ర్యాంక్ వచ్చింది, మెడికల్ అయిపోయింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతో కష్టపడి యూపీఎస్సీ రెండు సార్లు మెయిన్స్ రాశాడు. ఈసారి తెలంగాణ నోటిఫికేషన్ వచ్చింది కదా, దీనిలో చాలా కష్టపడదామని చదివాడు. చాలా అంటే ఎన్ని గంటలు, ఎనిమిది గంటలు వాళ్ళ రియల్ వాళ్ళ యూత్ మొత్తం దాంట్లో పోయింది. ఈ విధంగా ఒక యంగ్స్టర్స్కి ఇట్లాంటి పరిస్థితి వస్తే నిజంగా సమాజం మీద విశ్వాసం పోతుంది.
నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ఏమిటంటే, సోషల్ మీడియాలో రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఇది జరిగింది, అది జరిగింది, ఇట్లా జరిగింది, ఇన్ని పైసలు ఇచ్చారు, అన్ని పైసలు ఇచ్చారు. తీవ్రవాదులు ఎక్కడి నుంచో జరగరండి, ఇట్లాంటివి జరిగితే అవుతారు. ఒక వ్యక్తి కష్టపడి, ఎంతో కష్టపడి తన మొత్తం యూత్ని సాక్రిఫైస్ చేసి చదివి ర్యాంక్ చేస్తే, ఆ మేడం అన్నట్టు నోటికాడి ముద్దను తీసేస్తే తీవ్రవాదులు కాకుండా ఏం చేస్తారు? నిజంగా మనం దానికి బాధ్యులమైదామా? నిజంగా మీరు కూడా చదివి ర్యాంకులు తెచ్చుకోడితే తెచ్చుకోండి. కాంపిటేటివ్ ఎగ్జామ్లో సెలెక్షన్ ఎంత అవుతుంది? ఎంతమంది లక్షల మంది రాస్తారు? ఎంతమంది సెలెక్ట్ అవుతారు? సెలెక్ట్ కాని వాళ్ళు అంతా ఇదే పని చేస్తే ఎప్పుడు అవుతుంది? ఈ వ్యవస్థ మీద విశ్వాసం కోల్పోకుండా ఈ యూత్ను మనం కాపాడుకోవాలి. ఎందరూ ఒకేసారి రాలేదు, ఒక్కొక్కసారి యూపీఎస్సీ నాలుగైదు సార్లు రాసిన వాళ్ళు ఉంటారు, మెయిన్స్ ఇంటర్వ్యూ వరకు వెళ్ళి సెలెక్ట్ కాని వాళ్ళు ఉంటారు. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్, అందరూ కష్టపడాలి, మళ్ళీ ప్రయత్నించాలి. అంతేగాని సెలెక్ట్ అయిన వాళ్ళ మీద దుమ్మెత్తి పోసి వీళ్ళు ఏదో లంచాలు ఇచ్చారు, కొనుక్కున్నారు, నిజంగా చాలా బాధగా ఉందండి. నా రిక్వెస్ట్ మీడియా మిత్రులకు, గవర్నమెంట్కి ఏంటంటే, ఇంకా జ్యుడిషియరీకి కూడా ఏంటంటే, దయచేసి దీన్ని పరిశీలించండి.
నా భార్య ఫోర్ నైంటీ సెవెంత్ ర్యాంక్ వచ్చింది. ముఖ్యంగా ఏంటంటే వారం రోజులుగా ఒక తప్పుడు ప్రచారము మీడియా హౌసెస్లో చేస్తూ ఉన్నారు. ఏమిటి అని అంటే మూడు కోట్ల నుండి ఐదు కోట్ల రూపాయలు పెట్టి వీరు ఉద్యోగాలను కొన్నారు అనేటువంటి ఒక అభియోగాన్ని సింపుల్గా ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారో వారిపై మోపి ఒక రాజకీయమైనటువంటి ఒక ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇది మా యొక్క కుటుంబాలని చాలా మనోవేదన కలిగించినటువంటి విషయాన్ని మీ అందరి ముందు మేము వ్యక్తపరచాలి అనేటువంటి విష దాన్ని బట్టి మేము ఇక్కడ కూరుకొని ఉన్నాం. కుటుంబాలు త్యాగాలు చేస్తే బిడ్డలకి ర్యాంక్స్ వచ్చాయి. ఎవరో ఊరికే ఎవరో చేస్తేనో ఇంకో ఏదో డబ్బులు ఇచ్చుకుంటేనో ర్యాంకులు అనేవి రాలేదు. నా నా భార్యకి తనకి ఒక పంచాయత్ సెక్రటరీగా తను ఎలెక్ట్ సెలెక్ట్ అయ్యింది, ఒక గ్రూప్ వన్ తర్వాత జూనియర్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయింది. ఇది మూడో ఉద్యోగం తను సెలెక్ట్ అవ్వడం. సో అంటే చాలామంది కుటుంబాలలో కూడా ఇట్లాంటి స్టోరీస్ చాలా ఉన్నాయి. It is not that ఎవరో డబ్బులు పెట్టుకుంటే ఉద్యోగాలు దొరుకుతాయి అని నిజంగా అనుకొని ఉంటే యూపీఎస్సీలో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ఇండస్ట్రియల్ కొడుకులు బిడ్డలు అయ్యి ఉండేవాళ్ళు ఈరోజు. సో ఏదైతే రాజ్యాంగ వ్యవస్థల పట్ల మనం చేసేటువంటి ఒక స్టేట్మెంట్స్ చాలా అసంబద్ధమైనటువంటివి స్టేట్మెంట్స్ చేస్తూ ఉన్నారు ఈ యొక్క నాయకులు. నిజంగా కనుక గ్రూప్ వన్ ఆఫీసర్స్ లేకపోతే ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని కొనగలిగే పరిస్థితి ఉంటే ఈరోజు మీరు మీ మీడియా సాక్షిగా ఎంతోమందిని ఇంటర్వ్యూస్ చేసి వీరు చాలా చిన్న స్థాయి నుండి ఒక గ్రామ స్థాయి నుండి గొప్ప ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారని తెల్లారు లేస్తే మేము ఎన్నో కథనాలు చదువుకొని వాటిని ఇన్స్పైర్ అయ్యి మేము ముందుకొచ్చి ఈరోజు మా కుటుంబాలను మేము సపోర్ట్ చేస్తూ మేము వాళ్ళని ఒక ఆఫీసర్లుగా తయారు చేసే ప్రయత్నంలో మేము ఉన్నాము. అట్లాంటిది వదిలేసి కష్టపడి సెలెక్ట్ అయినటువంటి బిడ్డల్ని మీరు ఒక మనోవేదనకు గురి చేస్తూ ఒకవేళ వాళ్ళు ఇట్లాంటి స్టేట్మెంట్స్ విని వారికి ఏదైనా అయితే ఎవడు బాధ్యత తీసుకుంటాడు?
ఈ యొక్క పొలిటికల్ లీడర్ ఎవడన్నా వచ్చేసి మాట్లాడతాడా? వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడతారా? నిన్నటి మొన్నటి వరకు వీళ్ళందరూ మా స్టూడెంట్స్, మేము తయారు చేస్తే వీళ్ళు సెలెక్ట్ అయ్యారు, మా టెస్ట్ సిరీస్లు తీసుకొని వీళ్ళు ఈరోజు సెలెక్ట్ అయ్యి ఇక్కడ కూర్చున్నారని ఫోటోలు వేసేసి వాళ్ళకి దండలేసి సన్మానాలు చేసినటువంటి పెద్ద నాయకులు ఎవరైతే ప్రొఫెసర్స్ ఉన్నారో అదే ప్రొఫెసర్స్ ఈరోజు వచ్చేసి ఇందులో అవకతవకలు జరిగాయి, వీళ్ళు అన్యాయంగా వచ్చారు, అన్యాయం చేశారు, మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు అనేటువంటి స్టేట్మెంట్స్ కొంతమంది చేస్తూ ఉన్నారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ యొక్క గ్రూప్ వన్ ఆఫీసర్స్ కంటే అత్యున్నతమైన ఉద్యోగాలను వదులుకున్న వాళ్ళు ఇందులో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ వచ్చే శాలరీస్ కంటే మంచి శాలరీస్ వదులుకొని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకనంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా తెలంగాణ డెవలప్మెంట్లో భాగంగా మేము ఉండాలి, ఈ యొక్క రాజ్య ఈ యొక్క స్టేట్లో మా యొక్క కాంట్రిబ్యూషన్ మేము ఇందులో వెదజల్లాలి, దీంట్లో మేము ముందుగా ఉండాలి అనేసి ఒక కసితోటి తెలంగాణపై ఉన్నటువంటి ప్రేమతోటి ఇక్కడ కూర్చున్నటువంటి బిడ్డలు ఉన్నారు. దయచేసి ఇంత పెద్ద ఉత్తమమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగ అభ్యర్థులని మీరు అంత చిల్లరగా ఒక రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేస్తూ వీరి యొక్క మనోస్థైర్యాన్ని దెబ్బతీయొద్దని మీ అందరినీ నేను మనవి చేస్తా ఉన్నాను.
మా బాబు మూడు వందల అరవై ఎనిమిదో ర్యాంకు సాధించాడు. ఎన్నో పోటీ పరీక్షలకు పాల్గొన్నాడు. అన్ని దగ్గరకు వచ్చి నోటి కాడికి వచ్చి ముద్ద నోటి దగ్గరకు వచ్చి పోయినా కూడా బాబు డిసప్పాయింట్ కాలేదు. అమ్మా నేను గ్రూప్ వన్ ఆఫీసర్ని ఖచ్చితంగా అవుతా అమ్మా అని. బాబు తండ్రి లేడు, నేను నా చిన్న కొడుకు ఇద్దరం కష్టపడి పిల్లల్ని పోషించుకున్నాను సార్. నా కొడుకు ఒక కలెక్టర్ కావాలని ఆశ ఉంది, అంత పెద్ద కోరిక మేము తీర్చలేం. పోటీ పరీక్షల్లో గ్రూప్ వన్ ఖచ్చితంగా నేను సాధిస్తామా అని ఎన్నో పండగలు పంపాలు అన్నిటిని పక్కన పెట్టి ఏది కూడా మేము ఇన్ని సంవత్సరాల్లో కూడా సంతోషం అనేది చూడకుండా ఉన్నాం సార్. ఈరోజు మూడు వందల అరవై ఎనిమిదో ర్యాంకు సాధించుకున్న పిల్లోడికి మూడు కోట్లు ఆరు కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి సార్? ఒక్కసారి ఆలోచించండి మీరందరూ. ముప్పై వేలు కూడా చూసుకోలేని, కళ్ళతో చూసుకోలేని పేదోళ్ళ మేము మూడు కోట్లు ఆరు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తాం సార్? ఈ పిల్లల భవిష్యత్తు ఎటు తీసుకుపోతారు, ఎటు పోతుంది సార్? ఈ టీవీలు చూస్తుంటే, ఈ వాట్సాప్లో చూస్తుంటే భయం అవుతుంది సార్. తండ్రి కోల్పోయిండు, నా బాబుకి నేను కూడా దూరం అయిపోతున్నా అన్నంత ఆవేదన ఉంది సార్. దయచేసి ఎక్కడైనా మేము పది రూపాయల బిళ్ళ ఈ ప్రభుత్వంలో పెట్టి ఉంటే నా పిల్లోడికి జాబ్ వద్దు సార్. అందరినీ దయచేసి పేరు పేరున నమస్కారం చేస్తున్నా సార్. ఇది నా తల్లిగా నా వేదన సార్. నా కుటుంబంలో ఈరోజు కష్టపడి తండ్రి లేకపోయినా పిల్లల్ని ప్రయోజకులు చేసిందని గర్వంగా చూసిన వాళ్ళందరూ ఈరోజు పోస్టులు అమ్ముకున్నారు. మూడు కోట్లు ఆరు కోట్లు కమ్ముడు పోయింది అంటే దారిలో తలెత్తుకొని తిరగలేకపోతున్నా సార్. నేను చిన్న స్కూల్లో, హై స్కూల్లో చిన్న పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ బతుకుతున్నాను సార్. నేను ఒక పదకొండు వేలు ఏడు వందల జీతంతో తీసుకుని బతుకుతున్నాను. ఈరోజు నా కొడుకు గ్రూప్ ఫోర్ కూడా సాధించిండు. గ్రూప్ ఫోర్లో కానీ గ్రూప్ వన్లో కానీ ఎక్కడైనా ఒక పది రూపాయల బిళ్ళ మేము పెట్టుంటే మాకు ఈ జాబే అవసరం లేదు సార్. మేమందరం కూడా, మీ ముగ్గురం, మా తల్లి కొడుకులు ఇద్దరం చనిపోవడానికి కూడా సిద్ధమే ఇది కనుక ప్రూఫ్ చేస్తే. ఇది మాత్రం పచ్చి అబద్ధం సార్. కష్టపడి రూమ్లో కూర్చొని అశోక్ నగరంలో కూర్చొని తిని తినక ఆ వేడి నీళ్ళు టీ తాగి పిల్లగాడు పుస్తకాల పురుగయ్యి ఎక్కడ చూసినా ఇంట్లోకి ఈరోజు మీడియా మిత్రులు వచ్చినా కూడా కనపడుతుంది సార్. నా ఇంటి నిండా, నా షెల్ఫ్ల నిండా నా పిల్లోడు చదివిన బుక్సే ఉన్నాయి తప్ప ఇంకేం లేవు సార్. ఇలా తల్లిదండ్రులు లేని పిల్లలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని మనోక్షేమ శోభ గురి కానీకండి సార్.